Om Namah Shivaya. మనమందరం రోజు గడియారం చూస్తూ జీవిస్తాం. సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు ఇవన్నీ మన జీవితానికి కొలమానం. కానీ ఒక్కసారి ఆలోచించండి, సమయం అంటే నిజంగా ఏమిటి? ఇది కేవలం గడియారపు లెక్కేనా, లేదా మనం ఇంకా అర్థం చేసుకోని ఒక గొప్ప శక్తినా? శాస్త్రం చెబుతోంది, సమయమంటే స్థలంలో మార్పు. స్థలం విస్తరించగానే సమయం పుడుతుంది, స్థలం కుంచించగానే సమయం ఆగిపోతుంది. కానీ వేదాలు చెబుతున్నాయి, సమయమంటే దేవుడు స్వయంగా మహాకాలుడు. ఆయనే సమయానికి ఆరంభం, ఆయనే సమయానికి అంతం. సమయం పుడుతుంది, పెరుగుతుంది, లీనమవుతుంది, మళ్ళీ పుడుతుంది. ఇదే సృష్టి చక్రం, ఇదే కాలచక్రం. Om Namah Shivaya. మనుషుల జీవిత కాలం చాలా చిన్నది. మనం రోజులు, నెలలు, సంవత్సరాలు లెక్క పెడతాం. కానీ దేవతల దృష్టిలో కాలం అలా ఉండదు. వేదాలు చెబుతున్నాయి, బ్రహ్ముడి ఒక రోజు అంటే నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ సంవత్సరాలు. అవును, నాలుగు బిలియన్ ముప్పై రెండు కోట్లు సంవత్సరాలు. అది ఆయనకు ఒక్క పగలు మాత్రమే. ఆ రోజు ముగిసినప్పుడు విశ్వం నిద్రలోకి వెళ్తుంది. అదే ప్రళయం. తరువాత బ్రహ్ముడు మళ్లీ మేల్కొంటాడు, కొత్త సృష్టి మొదలవుతుంది. ఒక బ్రహ్ముడి రాత్రి కూడా అంతే కాలం. అంటే ఆయన ఒక రోజు ప్లస్ రాత్రి కలిపి ఎనిమిది పాయింట్ అరవై నాలుగు బిలియన్ సంవత్సరాలు. ఇలాంటి మూడు వందల అరవై రోజులు కలిపితే బ్రహ్ముడి ఒక సంవత్సరమవుతుంది. మరియు అలా వంద సంవత్సరాలు గడిస్తే అప్పుడే ఆయన జీవిత చక్రం ముగుస్తుంది. ఆ సమయం దాటినప్పుడు మరో బ్రహ్ముడు పుడతాడు, కొత్త సృష్టి మొదలవుతుంది, మరో చక్రం తిరుగుతుంది. అందుకే వేదాలు చెబుతున్నాయి, కాలం కూడా జీవిస్తుంది, మళ్ళీ పుడుతుంది. ఇది మనకు ఒక సత్యం గుర్తు చేస్తుంది. మన సమయమనే చిన్న గడియారం సృష్టి సముద్రంలోని ఒక తుంపర మాత్రమే. Om Namah Shivaya.